నమస్తే అండి, నా పేరు వెంకటమాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే మరొక XUV500 ఒక ఎక్సలెంట్ కార్ అయితే పట్టుకొచ్చానండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది MAHINDRA XUV500 W6 variant అండి. బండి మోడల్ చూసుకున్నట్లయితే 2017 మోడలు. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. అన్ని కూడా 2017లో వచ్చినటువంటి ఉన్నాయి. ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 65,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఇది కూడా కంప్లీట్గా జెన్యున్ రీడింగ్. నేను ఏ బండి కూడా మీటర్ ట్యాంపర్ ఉన్నదని అయితే పెట్టనండి. ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నాను. మీటర్కి 100% గ్యారంటీ ఇస్తాను నేను. కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. షోరూమ్ ట్రాక్ కూడా నా దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. 65,000 కిలోమీటర్ తిరిగింది. W6 variant అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. బండితో పాటు వచ్చిన టైర్లు ఉన్నాయి. 60% అయితే టైర్లు అయితే ఉన్నాయి. బండితో పాటు వచ్చినవి ఉన్నాయి. ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఒకసారి అయితే బండి మీకు డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను, చూడండి. 99% మొత్తం ఒరిజినల్ పెయింట్ అండి ఇది. చిన్న చిన్న చోట్ల బంపర్ స్క్రాచెస్ ఉంటే చేయించారు, అంతకు మించి అయితే ఇంకేం లేదు. చూసుకోవచ్చు, BH series. ఇక్కడ ఒక చిన్న రాయి తగిలి చిన్న క్రాక్ అయితే ఇచ్చింది. ఇది ఒరిజినల్ నడుస్తుంది అట్లా. ఒకవేళ మీరు అట్లా నడుపుకుంటా అంటే ఓకే, ఒకవేళ మాకు వద్దంటే చేంజ్ చేసి ఇవ్వమంటే కూడా నేను వాళ్ళతో మాట్లాడైతే చేంజ్ చేసి అయితే ఇప్పిస్తాను మీకు. చూసుకోవచ్చండి వెహికల్. మీకు వీడియోలో కంటే లైవ్లో చూస్తే ఇది మొత్తం ఒరిజినల్ పెయింట్ అండి. ఎక్కడ కూడా ఎటువంటిది లేదు. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉంది వెహికల్. దీనికి ఫుట్ రెస్ట్ కూడా ఇన్స్టాల్ అయితే చేసి ఉన్నాయి, చూసుకోవచ్చు. ఒక్కొక్కటి నేను ఎంత క్లియర్గా చూపిస్తున్నానంటే, ఎందుకంటే మీకు కూడా అర్థం కావాలి. ఇది లైవ్లో చూసిన దానికి మీరు వీడియోలో చూసిన దానికి అయితే తేడా ఉంటుంది. చూసుకోవచ్చండి, 66,566 3 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఇది జెన్యున్ రీడింగ్ అండి, ఎటువంటి మీటర్ బ్యాగ్ అయితే లేదు. ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు, 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది. ఇది చూసుకోవచ్చు. ఇవన్నీ చూస్తే కూడా మీకు క్లియర్గా అర్థమైపోతుంది బండి ఎలా వాడారన్నది. గేర్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్. ఎక్కడ కూడా మహీంద్రా బండ్లకి మామూలుగా చిన్న చిన్న రస్టింగ్ ప్రాబ్లం అయితే ఉంటుంది. ఈ బండికి అయితే ఎక్కడ కూడా ఒక చిన్న రస్టింగ్ కాదు కదా, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. సీట్ కవర్లు కూడా మస్తు అంటే మస్తు ఉన్నాయి ఇవి. మీరు వీడియోలో ఎలా కనబడుతుందో బయట మాత్రం చూస్తే మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉందండి సీట్ కవర్లు అయితే.
XUV500 W6 చూసుకోవచ్చు. లాక్స్ కూడా మొత్తం ఒరిజినల్ అండి, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ ఏం లేదు. 100% నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. నేను ఏ బండి పెట్టినా సరే మీటర్ 100% మీటర్ బ్యాక్ ఉన్న బండ్లు నేను అసలు వీడియో కూడా చేయను. 100% జెన్యున్ రీడింగ్ ఉన్న బండ్లే వీడియో అయితే చేస్తాను. ఆ బండి కాకపోతే ఇంకొక బండి వీడియో చేస్తా, కానీ ఏదో ఒకటని అయితే మీకైతే చూపించాను నేను. చూసుకోవచ్చండి, మొత్తం జెన్యున్గా స్కెచ్ మార్కింగ్తో సహా ఒరిజినల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ వ్యూ. భయ్యా ఎక్ బారి బానెట్ గోలోనా. ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. బండి మాత్రం ఎవరైనా తీసుకుంటే డీజిల్ వేసుకుని నడుపుకోవడమే. చూశారు కదా, ఒక్కొక్కటి క్లియర్గా అయితే చూపించాను. చూసుకోవచ్చండి. ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషను, ఫ్రంట్ పొజిషన్ కూడా మొత్తం ఒరిజినల్ చూసుకోవచ్చు. డేట్తో సహా ఉంది. 2017 మూడో నెల నుంచి తయారైంది ఇదైతే. హెడ్ లైట్ ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే ఇది. ఆప్రాన్ చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉంది, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు. ఇవ్వండి, ఇటు సైడ్ కూడా రెండు సైడ్లు కూడా 100% ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్. బానెట్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. భయ్యా బంద్ గారు, ఏ బంద్ గారు ఇదరా. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించారండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. MAHINDRA XUV500 W6 variant అండి, 2017 మోడల్, 65,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యున్ రీడింగ్ అంటే ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే లేదు. బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. మీకు చూపించాను. ఫ్రంట్ గ్లాస్ చిన్న బండ కొట్టుంది, అదైతే ఏం కాదు, అలా నడిపించుకోవచ్చు, ఒరిజినల్ గ్లాస్ కాబట్టి. మీకు ఎవరికైనా కావాలంటే అది చేంజ్ చేసి ఇవ్వమంటే కూడా చేంజ్ చేసి ఇస్తాను. జస్ట్ ఒక 20 నిమిషాల పని అది. రైట్, ఇంకా టైర్ కండిషన్ చూసినట్టయితే ఒక 60% అయితే ఉన్నాయండి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, W6 variant. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నానండి. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 6,90,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా బార్గెనింగ్ ఉందండి, ఎక్కువైతే లేదు. ఇదే బండి నేను ఎక్కువ కూడా చెప్పి తగ్గియొచ్చు, కానీ ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉన్నాను. నేను ఏదైనా సరే రీజనబుల్గా అయితే వీడియో అయితే చేస్తానండి. రీజనబుల్గా రేట్ చెప్తాను, ఎక్కువ చెప్పి తగ్గించడం అయితే అలాగే ఉండదు. 6,90,000 అండి. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ అయితే చెప్తాను, ఒక 10-20 వేలు అంతకంటే ఎక్కువ అయితే లేదండి. 6,90,000 అండి, 2017 W6 variant XUV 500. ఈ బండి ఎవరైనా తీసుకుంటే డీజిల్ వేసుకుని నడుపుకోవడం అండి. ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చేయండి అని చెప్తాను. Okay sir, thank you. ఒకసారి మీకు బండి ఒకసారి రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఇదా భయ్యా, సీట్ కవర్స్ కానీ అసలు ఇంటీరియర్లో ఎక్స్టీరియర్లో ఎక్స్ట్రాడినరీ అంటే ఉందండి. ఈ వెహికల్ ఎవరైనా తీసుకుంటే ఖచ్చితంగా నన్ను గుర్తుపెట్టుకుంటారు. ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చేయండి అని చెప్తాను. Okay sir, thank you.